హాయ్ అండి. ఇవాళ ఒక మీకు మంచి టిప్పు, మీకు తమ్నేల్ చూస్తేనే అర్థమై ఉంటుంది కదా. అసలు నేను నిజంగానే ఆ టైటిల్ పెట్టడానికి రీజన్ అండి. అసలు ఎంత బాగా పనిచేస్తుందంటే అందరికీ తెలుసు, కానీ పాటించడం మాత్రం అస్సలు పాటించరు. కాబట్టే మనం వెనకబడిపోతూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాల్సిన ఒక జ్యూస్ అండి ఇది మాత్రం. ఎంత బాగా పనిచేస్తుందంటే అంత బాగా పనిచేస్తుంది మనకు. ఇది చూసారా, బీట్రూట్ అండి. బీట్రూట్ని జ్యూస్ చేసుకొని మనం తాగినట్లయితే అసలు ఎంత బాగుంటుంది చెప్పండి. ఎంత ఈజీ ప్రాసెస్ కూడా అసలు. మామూలుగా అయితే ఈ బీట్రూట్ని సన్నగా ముక్కల్లాగా తరిగేసి దీంట్లో చక్కెర వేయాలి అనుకునే వాళ్ళు చక్కెర వేసుకోవచ్చు. చక్కెర వేయడం అంత హెల్త్కి మంచిది కదండి. నన్ను అడిగితే కనుక హనీ వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. నేనైతే ఇప్పుడు హనీ కూడా లేదు, చక్కెర కూడా వేయలేదు. ఇలా ఓన్లీ బీట్రూట్ జ్యూస్ మాత్రమే ఇలా నీట్గా వడకట్టేసుకొని హ్యాపీగా ఉదయాన్నే పరగడుపునే తాగేస్తున్నానండి. మార్నింగ్ మార్నింగ్ మనం టిఫిన్ కూడా చేయకముందే అసలు తాగేయాలి. తర్వాత టిఫిన్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇలా ఒక గ్లాస్ అయితే తాగేసాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఇంకో గ్లాస్ కూడా తాగేసానండి. అప్పుడు మనకి ఎలా ఉంటుందంటే టిఫిన్ తినడం ఏంటండి అసలు, ఈ జ్యూస్ తాగిన తర్వాత మనకు తెలియకుండానే ఎనర్జీ అనేది చాలా వస్తుంది. కాబట్టి మనం రోజుకు ఒక రకమైన జ్యూసు, ఒకరోజు బీట్రూట్, ఒకరోజు క్యారెట్, అలా గనక చేసుకొని తాగినట్లయితే మనకి ఎంత బాగుంటుందండి. ఇప్పటి రోజుల్లో అసలుకి ఫుడ్ అనేది ఎంత మందులేసి పండించేస్తున్నారు, అసలు మనకి ఒంట్లో ఓపిక అనేది లేకుండా పోతుంది పనులు చేసుకోవడానికి. కాబట్టి కొన్ని కొన్ని అయినా సరే మనం పాటించుకుంటూ ఉన్న ఈ హెల్త్ కాస్త మనమే బాగుపరుచుకోవాలి. అంతేగాని వేరే ఎవరు వచ్చి మన హెల్త్ని ఎవరు పట్టించుకోరు. కాబట్టి ప్రతి ఒక్కరోజు కూడా మనం ఒకరోజు చెప్పాను కదా బీట్రూట్ జ్యూసు, ఒకరోజు క్యారెట్ జ్యూసు, ఒకరోజు కీరా దోస ముక్కలు, ఇలాంటివి తింటూ మనం హెల్త్ని అనేది కాపాడుకోవాలి. మనకు తెలియని ఎనర్జీ కూడా వస్తుందండి ఈ జ్యూసులు అవి తాగడం వల్ల. పని అనేది కూడా మనం చకచకా చేసుకోవచ్చు అనమాట. ఎంత హుషారుగా మనం ఉంటే పని అంత ఫాస్ట్గా చేసుకోవచ్చు కదా. కాబట్టి మనం తీసుకునే ఫుడ్లోనే కొంచెం మనకు ఈ హెల్త్ అనేది బాగుంటుందండి. మనం తీసుకోవాలి జాగ్రత్తలు ఖచ్చితంగా. లేదంటే ఇప్పటి రోజుల్లో అబ్బో ఇప్పుడు అసలు ఆరు నెలలకు రావాల్సిన పంట మూడు నెలలకు రావడం, మందులు ఎక్కువ పండించి వేసేసి పండాల్సిన పంటల కంటే ఎక్కువ పండిపోవడం, ఇలా అన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఆటోమేటిక్గా మనకి జబ్బులు కూడా ఎక్కువైపోయినాయి. ఇప్పుడు హాస్పిటల్స్ అసలు నన్ను అడిగితే సిటీస్లో ఇల్లుల కంటే కూడా ఎక్కువ హాస్పిటల్సే ఉంటాయండి. ఎందుకంటే ఇప్పుడున్న వాతావరణాన్ని బట్టి, ఇక్కడ ఇప్పుడున్న ఫుడ్డును బట్టి ఇక వేరే ఆప్షన్ ఏం లేదనమాట. హాస్పిటల్కి వెళ్ళడం, ఆ మందులతో అటట్టా కాలాన్ని నెట్టుకొని రావడం అలా అయిపోతుంది. అలా కాకుండా కనీసం కొంచెమైనా సరే మనం కొంచెం కేర్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ అనేది ఉంటుందండి. గ్లామర్కి గ్లామర్గా ఉంటారు, హుషారుకి హుషారుగా ఉంటారు. నలభైలో కూడా ఇరవై లాగా కనిపిస్తారనమాట. ఖచ్చితంగా ఈ జ్యూస్ అనేది ఒకరోజు తాగితే కాదండోయ్, నేను అదే ప్రాపర్టీ అనమాట. ఏదైనా చేస్తే కంటిన్యూగా చేద్దామని చెప్పేసి నాలుగు రోజులు చేసి వదిలేస్తూ ఉంటాను. కాబట్టి నాలాగైతే మీరు చేసుకోకండి. డైలీ కనుక మీరు వాడినట్లయితే అసలు ఆ రిజల్ట్ అనేది ఒక రేంజ్లో ఉంటుంది. అసలు మీరు ట్రై చేశారనుకోండి, ఖచ్చితంగా ఒక పది రోజులు అలా కంటిన్యూగా తాగుతూ ఉండండి. ఒక్కొక్క రోజు చెప్పాను కదా, ఒకరోజు అది, ఒకరోజు ఇది, ఒకరోజు క్యారెట్ బీట్రూట్ రెండు కలిపి ఒకరోజు చేసుకోవచ్చు అనమాట. అలా కూడా నేను మీకు షేర్ చేస్తాను ఖచ్చితంగా వీడియోస్లో అయితే. ప్రతి ఒక్కరోజు ఫస్ట్ ఒక జ్యూస్ తాగిన తర్వాత పని మనం మొదలు పెట్టుకున్నాం అనుకోండి, మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా ఎనర్ ఎనర్జీతో పాటు అందం కూడా పెరుగుతుందండోయ్. కంటిన్యూగా చేయాలైతే ఏదైనా, అంతేగాని నాలాగా నాలుగు రోజులు చేసి మాత్రం మానేయబాకండి. అందుకని నేను చెప్పేది అనమాట. సో ఇంకా నా చూసారు కదా, మనకి ఆడవాళ్ళకి ఇంట్లో ఎన్ని పనులు ఉంటాయండి అసలు. ఒక దాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి చేసుకుంటూ పోతున్నాం అనుకోండి, వస్తూనే ఉంటాయి. ఇంకా అన్ని పనులు చేయాలంటే మనకు ఒంట్లో ఎంత శక్తి కావాలా, ఎంత ఎనర్జీగా ఉండాలా. ఒక్క పనే ఇప్పుడు మగవాళ్ళకి అనుకోండి, ఓన్లీ ఒక పనే, హ్యాపీగా పనికి వెళ్ళిపోతారు. సాయంత్రం ఇంటికి వచ్చేసారనుకోండి, ఇంకేం పని ఉండదు. హ్యాపీగా తింటున్నారా, టీవీకి ఎదురుగ్గా కూర్చున్నారా, కాసేపు టైంపాస్ చేశారా, హ్యాపీగా నిద్రపోయారా. ఇది ఆడవాళ్ళకి అలా అవుతుందా? ఎన్ని పనులు చేసుకోవాలని చెప్పండి. ఒక్క రోజైనా సెలవు అనే మాట ఉంటుందా మన జీవితానికి? సెలవు ఒకటే సెలవు అండి. మనం పైకి పోయిన తర్వాత మనకి సెలవు రావాల్సిందే తప్ప బతుకుండగా మాత్రం సెలవు అనే మాటే ఉండదు. ఇంకా ఆడదై పుట్టిన తర్వాత ఇంకా మనకి అంతేలేండి, ఎంతసేపు మాట్లాడుకున్నా ఎందుకులే కానీ ఇంకంత పనులు మనం చేసుకోవాలంటే మనల్ని ఎవరు పట్టించుకోరు. మన ఆరోగ్యాన్ని మనమే పట్టించుకోవాలా. ఎందుకంటే అంతే, ఇప్పటి రోజుల్లో మనం బతకాలా చెయ్యాలా అంటే ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. అది కాస్తలో కాస్తైనా ఇలా మనం కాపాడుకున్నట్లయితే కనుక మన హెల్త్ అనేది కాస్త బాగుంటుందండి. హాస్పిటల్కి వెళ్ళే బాధలు కొంచెం తగ్గుతాయి. అంతేగాని మనం అసలు కేర్ తీసుకోకుండా ఉన్నామంటే ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరగడంతోనే సగం జీవితం అయితే పూర్తయిపోతుంది. కాబట్టి ఇంకా ఏం చేస్తామండి, ఇంకా పాత రోజుల్లాగా ఎరువులేసి పండించి మనం తినడం అవి జరిగే పనులేనా? అసలు జరిగే పనులు కాదు, ఇంకా జరగవు కూడా. టెక్నాలజీ పెరిగే కొద్దీ జబ్బులు అనేది ఎక్కువైపోతూ ఉంటాయి. మనిషికి పని తగ్గే కొద్దీ జబ్బులు కూడా ఎక్కువే. మన పని తగ్గినప్పుడు జబ్బులే, పం పండించే పంటలోనూ ఎక్కువ మందులు వాడడం వల్ల జబ్బులే. అన్ని రకాలుగా చూసుకున్నా కూడా జబ్బులే జబ్బులు. కావాల్సిన జబ్బులకు మాత్రం కొదవలేదండి ఇప్పట్లో. అలా ఉంటుందన్నమాట. ఇంక చూసారా మనకి ఏంటండి అసలు బాబు ఈ పనులు. ఒక సైడు అన్నం, ఒక పక్కన ఉంటే బట్టలు, ఒక సైడు అంట్లు, మరో పక్కన వంట, ఎన్ని పనులు చేసుకోవాలండి ఆడవాళ్ళం అసలుకి. కొద్దిగా కాకపోతే కొద్దిగైనా జాలి దయ అనేది ఉండదన్నమాట మన మీద. రోజు డైలీ ఇంకా రొటీన్ అనమాట, రోజు చేయాల్సిందే. ఇప్పుడు మగవాళ్ళకి అనుకోండి, ఈరోజు పని లేదు, హ్యాపీగా ఉంటారనమాట. ఇంకేముంది, పూర్తి రెస్టే కదా మనకి. ఒంట్లో బాగాలేకపోయినా, జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, తుమ్ము వచ్చినా, దగ్గు వచ్చినా, ఏం వచ్చినా, కడుపులో నొప్పి వచ్చినా కాసేపు పడుకుంటుండాలా, కాసేపు లేస్తూ ఉండాలా, చేస్తూ ఉండాలా, తప్పదు. ఇంక జీవితానికి రెస్ట్ అనే మాటే లేదు. కాబట్టి మన ఆరోగ్యం మనం ఎటు టైంకి ఎప్పుడైనా తింటామండి అసలు టిఫిన్ అనేది. ఏ పదే పది దాటాల టిఫిన్ తినాలంటే. మ్యాక్సిమం చాలామంది చేసే ప పొరపాటు ఏదైనా ఉందంటే ఇదే. దానివల్ల గ్యాస్ ట్రబులు, జబ్బులు, కావాల్సిన జబ్బులన్నీ కూడా వస్తాయన్నమాట. ఇంకేం చేద్దాం, మన చేతులారా మన ఆరోగ్యాన్ని మనమే చెడగొట్టుకుంటున్నాం. ఇంకా మనం ఏంటంటే ఈ పనులన్నీ అయిపోయేదాకా తినమన్నమాట. తిన్నామంటే పనులు చేయలేమని చెప్పేసి పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత తాపిగ్గా కూర్చుంటాము. ఇంకా అప్పటికి టైం ఎంత అయిపోద్ది తెలియకుండానే టైం జమ్మని తిరిగేస్తుంది. మనకు మాత్రం ఆకలి అయ్యి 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 చచ్చిపోయి కడుపులో పేగులు ఎండిపోతాయి అన్నమాట. ఇంకా అంతే, ఆకలి అయ్యి చచ్చిపోతే ఎక్కువ తినలేమండి. ఇంకా ఉదయం ఎండబడి తినేసామనుకోండి, మధ్యాహ్నం తొందరగా తినగలమా? ఇంకా మధ్యాహ్నం తినేటప్పటికి రెండు దాటిపో మూడు అలా అయిపోద్ది. ఇంకా అలా తిన్నప్పుడు మన గ్యాస్ట్రిక్ ట్రబుల్ రాక ఇంకేం వస్తుంది? ఖచ్చితంగా వచ్చేది అదే కదా. మనము ఏరుకొని తీసుకొచ్చుకున్నట్లయితే మన మన ఆరోగ్యాన్ని మనం చెడగొట్టినట్లే అంతే. వేరే ఎవ్వరు చెడగొట్టాల్సిన అవసరం లేదు, మనమే చెడగొట్టుకునేస్తున్నాం. కాబట్టి ఇలా జ్యూస్ తాగామనుకోండి, మనము టిఫిన్ తిన్నాము లేట్ అయినా పర్వాలే, అసలు తినకపోయినా పర్వాలే నన్ను అడిగితే. మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ మనకు పుష్కలంగా అందుతాయండి. టిఫిన్లో ఏముంది అసలు, ఇలా జ్యూసులు అవి తాగడంలోనే మనకి కావాల్సిన విటమిన్స్ అన్నీ ఉంటాయి. బీట్రూట్ని తాగడం కొంచెం కష్టంగానే ఉంటుంది. కాకపోతే అది కష్టంగా ఉన్నా ఆరోగ్యానికి మంచివి ఏవైనా సరే కష్టంగానే ఉంటాయండి. కానీ తాగగలిగితే మాత్రం చాలా మంచిది. మేము ఫ్రై చేసుకుని అయితే తింటాము అని కొంతమంది అనుకుంటూ ఉంటారు. ఫ్రై కూడా తినొచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే మనకి ఆహార పదార్థాలు అనేవి ఉడికినప్పటికీ పచ్చివి తినడానికి చాలా తేడా ఉంటుందండి. ఉడకబెట్టడం వల్ల సగం పోషకాలన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట దాంట్లో. ఇలా పచ్చిది డైరెక్ట్గా ఇలా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకి విటమిన్స్ అనేవి బాగా అందుతాయి, అంతే తేడా అనమాట. కాబట్టి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు హెల్త్ పరంగా చాలా బాగుంటారు, అందం పరంగా కూడా చాలా అందంగా ఉంటారండి. నీట్గా ఉంటుంది ఫేస్ అనేది, చాలా గ్లోగా చాలా బాగుంటుంది అనమాట. సో ఖచ్చితంగా ట్రై చేయండి. రోజు నాతో పాటు మీరు కూడా మొదలు పెట్టండి. నేను ఈరోజే మొదలు పెట్టాను, రేపటి నుంచి కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఎంతవరకు చేస్తానో ఏంటో తెలియదు కానీ కంటిన్యూ అయితే చేయాలండి. సో ఇదనమాట విషయము. చక్కగా మీతో మాట్లాడుకుంటూ అన్నీ మీకు చూ అన్ని పనులు చేస్తూ చూపించుకుంటూ కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చానండి. దయచేసి అర్థం చేసుకోండి, మీరు కూడా ఫాలో అవ్వండి. నాకైతే టైం అయిపోయింది, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా క్యారేజ్ అయితే రెడీ చేసుకున్నాను, షాప్కి అయితే వెళ్ళిపోతున్నానండి. ఓకేనా? ఇలాగా హ్యాపీగా జ్యూస్ తాగేసి వెళ్ళిపోతున్నాను. టిఫిన్ అనేది ఏం చేయలేదనమాట. మళ్ళీ ఎండబడిన తర్వాత తినాలనిపిస్తే తింటాను, లేకపోతే లేదనమాట. ఇంకేంటిలేండి ఎండబడిపోయేది, అప్పటికే పది దాటిపోయిందనమాట. సరేనండి, ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జ్యూస్ తాగండి.